యేసయ్యాని రక్తముచే కడుగబడినందున, యేసయ్యాని రక్తముచే కడుగబడినందున, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. ఆనాద.
మంచి ప్రత్యేకమైన సమయం, ప్రైజ్ the lord. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రైజ్ the lord, mic ఇవ్వను, ప్రైజ్ the lord. ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో మిలీనియా హోప్ లవ్లీని సర్వోన్నతులకు దేవుని కొరకైన దైవజనురాలుగా అభిషేకిస్తూ ఉన్నాం. ప్రభుకే మహిమ కలుగును గాక, దేవుని నామం ఘనపరచబడును గాక, సర్వోన్నతమైన స్థలములో దేవుని కొరకైన సాధనంగా బిడ్డ వాడబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, మా రక్షకుడా, సర్వకృపానిధి అద్వితీయ దేవుడా, అయ్యా ఇదిగో నాయన లవ్లీని మీ చేతులకు అప్పగిస్తున్నాం అయ్యా. మీ దాసురాలుగా, నీ సొత్తుగా అయ్యా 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 నీ సొత్తని నువ్వు అన్నావు, నీవు సొత్తని నువ్వు కోరుకున్నావు అయ్యా. నువ్వు కోరుకున్నటువంటి నీ కుమార్తెగా ప్రభా, నీకు ఇష్టమైన పాత్రగా, సర్వోన్నతమైన స్థలంలో నీకు మహిమ తెచ్చే పాత్రగా ఉండాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ బిడ్డను దైవజనురాలుగా అభిషేకిస్తున్నాం, దైవజనురాలుగా అభిషేకిస్తున్నాం, దేవుని సేవకురాలుగా అభిషేకిస్తున్నాం, దేవుని సేవకురాలుగా అభిషేకిస్తున్నాం. ప్రభువా, ప్రభువా, మీ హస్తం బిడ్డపైంచండి, మీ హస్తం బిడ్డపైంచండి, మీ అభిషేకం బిడ్డపైంచండి. అగ్నివై దిగిరా, ఆత్మవై దిగిరా, మంటవై దిగిరా, అగ్నివై, ఆత్మవై, జ్వాలవై అయ్యా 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 లవ్లీలో, అయ్యా లవ్లీలో, అయ్యా అయ్యా దిగిరా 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 దిగిరా. ఈ బిడ్డ నీ పాత్ర అవ్వాలి, ఈ బిడ్డ నీ కొరకైనా అగ్ని కొరివవ్వాలి, అగ్ని కొరివవ్వాలి, అగ్ని కొరివవ్వాలి అయ్యా. ప్రజలను మండించే కొరివవ్వాలి, హృదయాలను కాల్చే కొరివవ్వాలి ప్రభువా. అయ్యా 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 నీ కొరకు బలమైన సాధనంగా వాడబడాలి ప్రభువా. నీ కోసం అరిగిపోవాలి, కరిగిపోవాలి, తరిగిపోవాలి, మరిగిపోవాలి అయ్యా అయ్యా. ఆత్మల పంట పండించాలి అయ్యా, ఆత్మల పంట పండించాలి. హృదయాలను మండించే బలమైన అగ్ని పాత్రగా బిడ్డ వాడబడాలి. సంఘాలు కట్టే పాత్రగా, సంఘాలను కట్టే పాత్రగా, అనేక ఆత్మలు బలపరిచే పాత్రగా అయ్యా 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 దీనులకు శుభవర్తమానం ప్రకటించే బిడ్డగా అయ్యా, చెరలో ఉన్న వారిని విడిపించే బిడ్డగా ప్రభువా అయ్యా అయ్యా ప్రభువా బిడ్డను వాడుకో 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 వాడుకుంటామని అగ్నితో అభిషేకించమని ప్రభువా, మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. అయ్యా, ఈ బిడ్డ ముందు నువ్వు ఎలా తీసుకెళ్తావో, ఎలా వాడుకుంటావో, నీ చిత్తమేంటో, నీ ఇష్టమే మా ఇష్టమని, నీ చిత్తమే మా బిడ్డల జీవితాలు నెరవేరాలని ప్రభువా. అయ్యా అయ్యా అయ్యా, ఏసయ్యా ఏసయ్యా, ఈ బిడ్డలు వాడబట్టం నీకు ఇష్టమని సంపూర్ణ సమర్పణగా ఓ దహన బలిపీఠం మీద ఓ బలిగా అర్పించబట్టం, ఇంపైన అర్పణగా నీవు ఆగ్రహించటం అది నీకు ఇష్టమని బలిష్టమైన మీ హస్తానికి ఆత్మదేవ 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 పరిశుద్ధాత్మదేవ మా రక్షకుడ యేసు తండ్రి, మా తండ్రి యెహోవా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. తండ్రి యెహోవా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం ప్రభా. అయ్యా, మీరే బలపరిచి నీ చేతి పాత్రగా వాడుకొని ఘనత మహిమ నాయన సర్వోన్నతమైన స్థలములో నీకు మహిమ తెచ్చే బిడ్డగా ఇప్పుడు వాడుకోండి అయ్యా. మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టమే ప్రభా, నీ ఇష్టమే ప్రభా, నీ సొత్తు అయ్యా, నీ సొత్తు అయ్యా, నీ ఇష్టమయ్యా. వాడుకొని మహిమ పొందండి. నీ కృపకు అప్పగిస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ మా రక్షకుడు ప్రభు మీ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత ఓ నా బహుచే కడుగబడినందునా.